Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల టౌన్ శివాలయం ఏరియాలో ఇంటింటికి తిరిగి పింఛన్ పంపిణీ చేసిన మాజీ MP Nimmala Kishtappa, colony TDP, Janasena, BJP నాయకులు, కార్యకర్తలు. మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప మాట్లాడుతూ ఎన్నికల సమయంలో పేద ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న నాయకుడు మా అధినేత చంద్రబాబు నాయుడు అంటూ మాజీ ఎంపీ నిమ్మల కిష్టప్ప వ్యాఖ్యానించారు.
మేడం పాంప్లెట్ తేలేదా?
అన్నా ఇక్కడ చూడన్నా, ఫోటో కొట్టుకుంటా.
ఆ పాంప్లెట్ మీద కనపడదు, నువ్వు దాని మీద పెడతావు, డబ్బులు ఇచ్చినట్టు కనపడదు. ఎందుకంటే ఆ లెటర్తో ఇది కలిసిపోతుంది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే సూపర్ 6 ఉన్నాయో అదే ప్రకారము, తర్వాత పెన్షన్స్ ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు ఆ 3 నెలలు ప్లస్ 4,000 రూపాయలు పెంచిన పెన్షన్ కలిపి 7,000 రూపాయలు కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి మాదిరి మోసం చేయలే. జగన్మోహన్ రెడ్డి మాదిరి చెప్పిన మాట నెరవేర్చుకోకుండా చంద్రబాబు నాయుడు గారు తూతా తప్పకుండా అమలు చేస్తా ఉన్నాడు. కారణం ఏమంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి 3,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి 2,000 ఇచ్చి విడతల వారీగా 250 250 ఇచ్చి ఎలక్షన్ నాటికి ఇచ్చాడు. అది కూడా సక్రమంగా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఈరోజు చెప్పిన మాట మేరకు ఇంటి దగ్గరికి తీసుకొచ్చి 7,000 రూపాయలు పంపిణీ చేయడం అనేది జరుగుతోంది. ఇది తెలుగుదేశం పార్టీకి ఉండేటువంటి ఇచ్చిన మాట మీద నిలబెట్టుకునేటువంటి హామీ మేరకు ఈరోజు తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి ప్రక్రియ.
చంద్రబాబు నాయుడు బాగా ఇచ్చినాడు.
అప్పుడు 3,000 ఇచ్చినారు, ఒకటే పట్టే 6,000 చేసినారు. మాకు చాలా సంతోషంగా ఉంది మేడం.
చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
చంద్రబాబు ధన్యవాదాలు.
జై బాబా, జై బాబా, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, గౌతమ్మ గారి నాయకత్వం, నిమ్మల కిష్టప్ప గారి నాయకత్వం, నిమ్మల కిష్టప్ప గారి నాయకత్వం.